విశాఖ జిల్లా అగనంపూడి ఏడుమెట్ల మర్రిపాలెం సమీపంలో ABS పబ్లిక్ స్కూల్లో 19వ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ పార్టీ అధ్యక్షుడు, గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పాల్గొని ముందుగా జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం గాల్లోకి బెలూన్స్ వదిలారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లోనూ రాణించాలని, విద్యార్థి దశలో క్రమశిక్షణ, పట్టుదల, కార్యదీక్ష ఉంటే ఉన్నత జీవితాన్ని పొందుతారన్నారు. పట్టుదల, కృషి ఉంటే విద్యార్థులు బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తుందని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆలరించాయి. ఈ కార్యక్రమంలో ABS పబ్లిక్ స్కూల్ వ్యవస్థాపకులు పిఎం కొండయ్య దంపతులు, స్కూల్ ప్రిన్సిపల్ పద్మజ దీపక్, కార్పొరేటర్లు రౌతు శ్రీనివాస్, ఇల్లపు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కొండయ్య గారి కోసం చెప్పాలి. వారు ఈ ప్రాంతంలో సుమారు 19 సంవత్సరాల క్రితం వచ్చి ఈ స్కూల్ ఇక్కడ స్టార్ట్ చేశారు. అది దినదిన అభివృద్ధి చెంది ఇప్పుడు 19వ వార్షికోత్సవం చేసుకొస్తుంది. నిజంగా ఈ సందర్భంగా పిల్లలకి మంచి విద్య అందించాలి, సమాజానికి ఉపయోగపడేటట్టు చేయాలని ఒక మంచి ఆలోచనతో ఇక్కడ ఈ స్కూల్ నిర్మాణం చేసినందుకు వారికి నేను ప్రత్యేకంగా మన ప్రాంతం ప్రజల నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ స్కూల్ని సమర్థవంతంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నడిపిస్తున్నటువంటి మరి ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా మా దీపక్ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే ఈ స్కూల్ని ఈ ప్రాంతంలో పెట్టినందుకు ప్రోత్సహించాలి అని తల్లిదండ్రులందరికీ కూడా నేను మరొకమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రభుత్వాలు గవర్నమెంట్ స్కూల్స్ పెట్టి సుమారు ఏటా 19,000 కోట్లు గవర్నమెంట్ స్కూల్కి వెచ్చిస్తుంటారు. అప్పుడు 19,000 కోట్లు.
కానీ అనుకున్నంత రిజల్ట్స్ వస్తున్నావా లేదా అనేది కొంచెం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా మీరు చూసుకుంటే ప్రైవేట్ స్కూల్స్ బాగా చేస్తున్నాయి. ఈరోజు మాకు విద్యాశాఖ మంత్రులుగా మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు, గవర్నమెంట్ స్కూల్ ఎలాగైనా బాగా అభివృద్ధి చెందాలని, అంటే ఇలాంటి స్కూల్స్కి ధీటుగా చేయాలని. ఖచ్చితంగా ఆయన సారథ్యంలో ధీటుగా మంచిగా గవర్నమెంట్ స్కూల్స్ కూడా నడుస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయితే ఆ విషయాన్ని పక్కన పెడితే ఈరోజు సమాజానికి మంచి విద్యార్థులు అందించడంలో ప్రైవేట్ స్కూల్స్ చాలా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే గొప్ప గొప్ప నాయకులు ఎవరైతే ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేశారో, ఎవరైతే ఈ దేశం కోసం పాటుపడ్డారో వారి కోసం కూడా మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రోజు ఏ రోజైతే మనం చేసామో ఖచ్చితంగా సమాజం పట్ల బాధ్యతగా ఉండాలి, సమాజ బాధ్యతలు తీసుకోవాలని ఒక ఆలోచన, సంఘ బాధ్యతలు తీసుకోవాలని ఒక ఆలోచన పిల్లలకు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మేము ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాం, ఏ అవసరం ఉన్నా మీరు మా దగ్గర రావచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మేనేజ్మెంట్కి తెలియజేస్తున్నాం, మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, నేను ఇందాక నాయకత్వం అన్నా, నాయకత్వం అంటే కేవలం ఒక రాజకీయ నాయకత్వమే కాదు, ఇంట్లో మనం చేసే పనిలో నాయకత్వం కావాలి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు ఎటువంటి నాయకత్వం తీసుకోవాలో అది కూడా చెప్పాలి. అంటే ఒక్క రాజకీయ నాయకత్వమే కాదు, అనేక రంగాల్లో నాయకులుగా ఎదిగేటట్టుగా మన పిల్లలు తీర్చిదిద్దాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ బాధ్యత టీచర్ పట్ల, పేరెంట్స్ పట్ల ఉందని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, పిల్లలు మంచిగా స్థిరపడాలని, మంచిగా ఈ సమాజానికి, ఈ దేశానికి ఉపయోగపడేటటువంటి పౌరులుగా ఉండాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.